చంద్రం డాగ్ అండి, మూడు నెలల క్రితం పాత వీడియో, చనిపోయింది కదా డాగ్. ఆ ఐదు పిల్లలు పెట్టింది అప్పుడు. ఆ పక్కన ఒక ఖాళీ ఫ్యాక్టరీ ఉంటే అక్కడ పెడితే కూడా వాళ్ళు ఒప్పుకోలేదు. పిల్లలు పెట్టినప్పుడే ప్రాబ్లం అండి డాగ్స్తోని. అవి సింగిల్గా ఉంటే ఏ ప్రాబ్లం ఉండదు ఫీడర్స్కి. ఇక్కడ చెక్కల ఫ్యాక్టరీ ఇది. ఆ కట్ చేసిన పొట్టంతా మీద పడుతూ ఉంటుంది. ఆ పిల్లల్ని తీసుకుపోయి లోపల పెట్టుకుంది. అది ఏమైందో కానీ రెండు పిల్లలు చచ్చిపోయినాయి, మూడు పిల్లలు పెద్దగా అయినాయి. ఆ మేల్ పప్పి వైట్ ఉన్నది ఎవరో పెంచుకోవడానికి తీసుకెళ్ళిపోయారు. ఆ రెండు పిల్లలు ఫిమేల్ పిల్లలు ఉన్నాయి. అనారోగ్యంతో చంద్రం డాగు చచ్చిపోయింది. అది మూడు నెలల క్రితం చూశారు కదా మీరు. ఇప్పుడు five and half months age వచ్చేసింది. ఆ పిల్లలిద్దరికి మొన్న బర్త్ కంట్రోల్ సర్జరీ చేయించేసా. రెండు ఫిమేల్స్ కదా, మళ్ళీ ఈసారి పిల్లలు పెడితే మళ్ళీ ప్రాబ్లమ్ స్టార్ట్ అవుతాయి అక్కడ. ఆ రెండు ఉంటే ఏ ప్రాబ్లం లేదు అక్కడ, వాళ్ళు చక్కగా చూస్తాను, ప్లేస్ ఉంది. కానీ పిల్లలు పెట్టినప్పుడే ప్లేస్ కావాలి, అంత సమస్యలు అప్పుడే వస్తాయి. పిల్లల్ని పట్టుకొని అవి రోడ్డు మీద తిరుగుతూ ఉంటే అది అప్పుడే ప్రాబ్లం. బర్త్ కంట్రోల్ చేయించేసా, తీసుకొచ్చి ఆ నాలుగు ఐదు రోజుల తర్వాత యాంటీబయాటిక్స్ అన్నీ చేశాక కుట్లు మానాక తీసుకొచ్చా వాళ్ళ ప్లేస్కి. రిలీజ్ చేయడానికి పట్టుకొచ్చేసాము. డాగ్స్ రావడానికి అలవాటు పోయింది కదా, రావడానికి కూడా భయపడుతున్నాయి. వాళ్ళ ప్లేస్ చూసి దిగిన తర్వాత చాలా హ్యాపీగా ఫీల్ అయిపోయినాయి. రెండింటిని తీసుకొచ్చేసాం. చంద్రం డాగ్కి వచ్చిన ప్రాబ్లం వాళ్ళ పిల్లలకు రావద్దని ఆలోచించి బర్త్ కంట్రోల్ విషయంలో చాలా స్ట్రిక్ట్గా, ఒక్కసారైనా పిల్లలు పెట్టివచ్చు కదా అని చాలామంది కామెంట్ చేస్తూ ఉంటారండి. ఒక్కసారి పిల్లలు పెడితే అందులో ఐదారు వస్తాయి, అందులో రెండు మూడు ఫిమేల్స్ ఉండి పెద్దగా అయితే మళ్ళీ ఇదే రిపీట్ అవుద్ది. టోటల్గా ఈ రెండు హ్యాపీగా ఉంటాయండి.